గూళ్యం గ్రామంలో కార్యకర్తలతో సమన్వయమైన ఆలూరు తాలూకా యువ నాయకులు రఘుప్రసాద్ రెడ్డి ముందుగా శ్రీ శరణ గాదిలింగేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం కార్యకర్తలతో మాట్లాడుతూ, గూళ్యం గ్రామంలో నీటి సమస్య ఎక్కువగా ఉన్నది, ఆ నీటి సమస్య లేకుండా చేస్తానని అన్నారు. అనంతరం శ్రీ శరణ గాదిలింగేశ్వర స్వామి గుడి ఎండోమెంట్ పరిధిలో ఉన్నది, ఆ ఎండోమెంట్లో అభివృద్ధి చెందట్లేదని అని అన్నారు. ఈ ఎండోమెంట్ పరిధి నుంచి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎండోమెంట్ పరిధి నుంచి తొలగించి గుడిని ఆలయ కమిటీకి అప్పజెప్తానని అన్నారు. ఆలయ కమిటీ ద్వారా అయితే ఈ గుడి అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్ రెడ్డి, రాజన్ స్వామి, కుమారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆలూరు తాలూకాలో ప్రసిద్ధి గాంచిన గూళ్యం క్షేత్రంకి ఈరోజు యాక్చువల్గా సుజాతమ్మ గారికి ఆరోగ్యం బాగుండి ఇక్కడి నుంచి ఎన్నికల శంఖారావం పూరించాలనుకున్నాము. ఆమె అనారోగ్యం ఉన్నందున వాయిదా వేసుకున్నాము. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి ఎన్నికల శంఖారావం పూరించాలనుకున్నాము. మా కుటుంబానికి ఎప్పటి నుంచి ఆదరిస్తున్న గూళ్యంని మేము ఎప్పుడూ కళ్ళలో పెట్టి చూసుకుంటాము. ఎంతోమంది నాయకులు ఇక్కడికి వచ్చి గూళ్యం గాలింగప్పని మేము ఎండోమెంట్ నుంచి బయటకు తీసుకొస్తాము, మీకు ఈ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పినారు. ఎవరు చేయలేదు. నేను ఎప్పుడు నా నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నా, ఎప్పుడు ఈ మాట వేయలేదు. ఈరోజు చెప్తున్నా, రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం నిజం. నెల లోపలే గూళ్యం గాలింగప్ప గుడిని ఎండోమెంట్ నుంచి బయటకు తీసుకొస్తాము. ఇక్కడ ఉన్న పూజారుల జీవితాలు బాగుపడే చేస్తాము, గుడిని డెవలప్ చేస్తాము. గతంలో మా మామగారు కేశవరెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు ఎంతో డెవలప్ చేశారు. ఎప్పుడు గవర్నమెంట్ చేతిలో పోయిందో అప్పటి నుంచి డెవలప్మెంట్ ఆగిపోయింది గుడి. ఈ ఊర్లో సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ కనబడిస్తున్న నీటి ట్యాంక్ కానీ అప్పుడు భాస్కర్ రెడ్డి గారు కట్టించింది. ఈ ఊరికి తాగునీటి తాగునీటి రిజర్వాయర్ కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ టైంలో మాకు ఆదరించిన ఈ గ్రామంలో ఎప్పటికీ వదలము. ఇక్కడి నుంచే అమ్మగారు ఆరోగ్యంగా తిరిగి వస్తేనే ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం ప్రచారం. తెలుగుదేశం అభ్యర్థిగా కార్యకర్తలు ఎలాంటి అపోహలు పెట్టుకోకండి.